హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోతుంది కదా, ఈరోజు కూడా చాలా డౌట్గా అనమాట, ఈరోజు పెట్టగలనో లేదో, వీడియో చేయగలనో లేదో అని చెప్పేసి ఇంకా నాకు నైట్ నిద్ర కూడా పట్టలేదు, మీరు నమ్మరు. ఇవాళ వీడియో ఏంటంటే కార్తీక మాసం కదా, రెండో సోమవారం చేసుకుంటున్నా అండి. ఫస్ట్ సోమవారం కూడా మనకు అసలు కుదరలేదు చేసుకోవడానికి, అందుకని చెప్పేసి ఈరోజు లేదు ఎలా అయినా ఈ వారం చేసుకోవాల్సిందే, ఫాస్టింగ్ ఉండాల్సిందే, దేవుడికి పూజ చేసుకోవాల్సిందే అని చెప్పేసి గట్టిగా అనేసుకున్నాను అనమాట. ఇంకా ఫోర్కి అట్లా నిద్ర లేచి పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ ఉన్నాను. లాస్ట్ టూ ఇయర్స్ నేను కార్తీక మాసం నెలంతా కూడా ఉపవాసాలుండి పూజలు చేసుకున్నాను. పొద్దున సాయంత్రం దీపాలు పెట్టుకున్నాను, శివయ్యకి అభిషేకం కూడా చేసుకున్నానండి. కానీ ఈ సంవత్సరం ఎందుకునో అస్సలు కుదరలేదు. నేను చేద్దామని అనుకున్నాను కానీ నాకు బాడీ సపోర్ట్ చేయలేదన్నమాట. ఇంకా శివుడు ఆజ్ఞ లేనిది, ఆ శివయ్య ఆజ్ఞ లేనిది మనం కూడా పూజలు చేయలేమండి. ఆయన చేయించుకునేలాగా ఉంటేనే మనం కూడా చేయగలం. ఎందుకనో ఈ సంవత్సరం నాకు కుదరలేదు, చేయలేకపోయాను. అందుకని చూస్తుండగానే సెకండ్ వీక్ కూడా వచ్చేసింది. కార్తీక మాసం ఫస్ట్ వారం అయిపోయింది. ఆ వారం అంతా కూడా ఇంట్లో మా ఆయనే పూజ చేసుకుంటున్నారు. నేనైతే అసలు చేయలేకపోయానండి, ఆయనే చేసుకున్నారు. ఈ రోజు మాత్రం ఇంకా నేను స్టార్ట్ చేశాను అనమాట. పొద్దున పొద్దున్న నేను నిద్ర లేచి ఇంక పొద్దున పొద్దున్నే నిద్ర లేచాను కదా, లేవగానే ఇంటి చుట్టూతా ఇంట్లో మొత్తం ఊడ్చుకొచ్చేసాను. ఊడ్చుకున్న తర్వాత బయట వాకిట్లో కడిగేసి ముగ్గు కూడా పెట్టేశానండి. ఇది పండగైనా కాకపోయినా డైలీ రొటీన్ అనమాట. మనం రోజు చేసుకునే పనులు ఇవన్నీ కూడాను, ఓడవటం, తర్వాత చిమ్ముకోవడం, ముగ్గు పెట్టడం, ఇవన్నీ కూడా మనం రోజు చేసుకునే పనులే. పండగ రోజు స్పెషల్గా అయితే ఏమీ చెయ్యట్లేదు. కాకపోతే ఏంటంటే ఇలా పండగలు ఏమన్నా వస్తున్నాయి అని అంటే నేను కొంచెం పెద్ద ముగ్గు వేసుకుంటాను అనమాట. రోజువారీ వేసే చిన్న చిన్న ముగ్గులు కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముగ్గులు వేసుకుంటాను. కాకపోతే ఈరోజు అంత టైం లేదండి. నేను ఇంకా పూజ తొందరగా కంప్లీట్ చేసుకొని గుడికి కూడా వెళ్ళాలి. అందుకని చెప్పేసి చిన్న ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమ అయితే వేసేసాను ముగ్గులో. తర్వాత క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయినాయి కదా, ఇప్పుడైతే ఇంకా స్నానం కూడా చేసేస్తున్నానండి. మాకు చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ కార్తీక మాసంలో మాతో ఇలానే స్నానాలు చేయించేది. చాలామంది ఏంటంటే అవకాశం ఉన్నవాళ్ళు సముద్ర స్నానం కానీ లేదంటే చెరువు దగ్గర, కాలువ దగ్గర అలా స్నానాలు చేస్తూ ఉంటారు. ఒకవేళ చెరువు దగ్గరికి, కాలువల దగ్గరికి లేదంటే బావుల దగ్గరికి వెళ్ళడం అవకాశం లేని వాళ్ళు ఇంటి దగ్గర మన చేతి పంపు ఉంటుంది కదా, ఆ పంపు దగ్గర అయినా కూడా స్నానం చేస్తారండి. అయితే నాకు చేతి పంపు కూడా లేదనమాట. మనం పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి నేను మామూలు ట్యాప్ ఉంటుంది కదా, ట్యాప్లో బకెట్లో వాటర్ పట్టేసుకొని ఆ వాటర్తోనే స్నానం అయితే చేసేసాను. బకెట్ కొంచెం చిన్నదండి, అందుకని ఒక నేను రెండు మూడు బకెట్లు అయితే పోసుకున్నాను. ఫస్ట్ పోసుకున్న బకెట్లో కొంచెం పసుపు వేసానండి. తర్వాత పోసుకున్న ఒక రెండు బకెట్లలో అయితే పసుపు అయితే ఏం వేయలేదు, నార్మల్గానే పోసేసుకున్నాను. ఫస్ట్ బకెట్లో వేసుకుంటే చాలండి. ఇంకొక విషయం ఏంటంటే మామూలుగా కాలువలో కానీ బావుల్లో కానీ లేదంటే చేతి పంపు ఉంటుంది కదా, వీటిల్లో వాటర్ తీసుకొని స్నానం చేసేటప్పుడు ఏంటంటే మనకి చల్లగా అనిపించదు అనమాట. అవి భూమి లోపల నుంచి వచ్చే వాటర్ కాబట్టి వేడిగానే ఉండిద్ది. చలికాలం అయినా కూడా మనకి అంత చల్లగా ఉండదన్నమాట, చలి వేయదు. కానీ ఇప్పుడు నేను స్నానం చేసింది ట్యాంక్లో వాటర్ అనమాట. ఎక్కువ స్టోర్ అయ్యి ఉంటాయి కదా, ఆల్రెడీ పట్టేసి ఉంటాయి కాబట్టి కొంచెం చల్లగా ఉంటాయి. అయినా నేను అంత ఇబ్బంది ఏం పడలేదండి. నేను దేవుడికి పూజ చేసుకోవాలి అనే మైండ్ సెట్తో ఉన్నాను కదా, ఈరోజు ఎలా అయినా పూజ చేయాలి అని అనుకుంటున్నాను కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇబ్బందిగా ఏమీ ఫీల్ అవ్వలేదన్నమాట. నాకు బాగానే ఉండింది చన్నీళ్ళు అయినా కూడా. ఇంకా స్నానం చేసేసాను. నేను నిన్న నైటే చాలా పనులన్నీ చేసేసుకున్నాను అనమాట. పొద్దున్నే ఈజీ అయిద్ది అని చెప్పేసి దేవుడు పూజ సామాన్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, ఆ ఫోటోలకి చక్కగా గంధం అను కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. అన్నీ ముందే చేసేసుకుని ఉంటే పొద్దున్నేకి హడావిడి ఉండదన్నమాట. అందుకని ముందు రోజే చాలా పనులు చేసేసుకుంటాను. ఇలా పండగలు ఏమైనా వస్తున్నాయి, నెక్స్ట్ డే ఏదైనా అకేషన్ ఉంది అనుకున్నప్పుడు చాలా పనులు ముందు రోజు ఇలా చేసి పెట్టుకుంటాను. స్నానం చేసేసాను కదండి. చేసిన తర్వాత నేను కొంచెం ఫ్రెష్ అయిపోయాను అనమాట. డ్రెస్ చేంజ్ చేసేసుకొని తలకి ఇంకా క్లాత్ కట్టేసుకున్నానండి. మామూలుగా పూజ చేసేటప్పుడు తలకు అలా క్లాత్ కట్టుకోకూడదు అంటారు, కాకపోతే అప్పుడే స్నానం చేశాను కదండి, వాటర్ కారుతూ ఉండింది, అందుకని చెప్పేసి ఆ క్లాత్ తీయలేదనమాట. ఇంకా అలానే ఉంచేసుకొని తులసమ్మకైతే పూజ చేసేసుకుంటున్నాను. మామూలుగా చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు ఏంటంటే స్నానం చేసిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకొని మనం ఎక్కడైతే స్నానం చేసామో అక్కడే, అంటే పంపు దగ్గర చేస్తాం కదా, ఆ పంపు దగ్గరే బియ్యం పిండితో ముగ్గు వేసేసుకుంటాము. పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి దీపం వెలిగించేసి తాంబూలం పువ్వులు ఇవన్నీ కూడా అక్కడే పెట్టేసేవాళ్ళం అనమాట. ఇప్పుడు చేస్తున్న పూజ ఏదైతే ఉందో ఇదంతా కూడా పంపు దగ్గరే చేసేసేవాళ్ళము. కానీ ఇప్పుడు చేయడానికి అవకాశం లేదు కాబట్టి నేను తులసమ్మ దగ్గర చేసుకుంటున్నా. అలా పంపు దగ్గరే దీపం పెడితే మా నమ్మకం ఏంటంటే గంగమ్మ తల్లికి పూజ చేసినట్టు మేము అనుకునే వాళ్ళం అనమాట. అందుకని చెప్పేసి పంపు దగ్గరే చేసేవాళ్ళు చిన్నప్పుడు, మేము కూడా చేసేవాళ్ళం అలానే. కాకపోతే ఇప్పుడు అవకాశం లేదండి, అందుకని చెప్పేసి అక్కడ చేయకుండా ఇక్కడ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెడుతూ ఉంటారు, పిండి దీపాలు పెడుతూ ఉంటారు. కాకపోతే ప్రజెంట్ నాకు అవన్నీ అవైలబుల్గా లేవు కాబట్టి నేను మామూలుగానే నువ్వుల నూనెతోనే దీపం పెట్టేశానండి. నెక్స్ట్ వీక్ ఏమైనా చూడాలి మరి, నెక్స్ట్ వీక్ ఏమైనా కుదిరిద్దేమో, అప్పుడైనా పిండి దీపాలు పిండి దీపాలు పెట్టకపోయినా కనీసం ఉసిరి దీపం అయినా పెట్టుకునేలాగా చూసుకుంటాను. నేను ఎప్పుడూ కూడా పిండి దీపాలు పెట్టలేదండి, ఉసిరి దీపం అయితే వెలిగించాను. పిండి దీపాలు నాకు తెలియదు అనమాట, అసలు ఎలా వెలిగించాలో కూడా తెలియదు. వెలిగించడం వల్ల ఉపయోగం ఏంటి, ఏ దేవుడికి ఇష్టము, ఎందుకు చేయాలి అనేది కూడా నాకు తెలియదు అనమాట. అందుకని నేను ఎప్పుడూ వెలిగించలేదు. ఉసిరి దీపాలు మాత్రం కార్తీక మాసంలో ఇంకా మనం అందరూ ఆడవాళ్ళందరూ కూడాను కార్తీక మాసంలో ఉసిరి దీపాలు వెలిగిస్తారండి ఉసిరి చెట్టు కింద. నేనైతే ఈరోజు వెలిగించలేదు, కానీ ముందు ముందు రాబోయే వీడియోస్లో నేను ఉసిరి దీపాలు పెట్టాలి అనుకుంటున్నాను కాబట్టి మీతో తప్పకుండా షేర్ చేస్తాను. తులసమ్మకి పూజ అయితే చేసేసుకున్నానండి. తులసి కోట కొంచెం డల్గా ఉంది, ఎందుకనంటే పెయింట్లు అవన్నీ కూడా పోయాయండి, నీట్గా లేదు. నేను వచ్చినప్పటి నుంచి తులసి కోటకి పెయింట్ వేద్దాము అని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. అంటే అన్ని కలర్స్ ఉండాలి కదండి, ఎల్లో ఉంది, తర్వాత రెడ్ ఉందనమాట. ఇంకా గ్రీన్ కానీ వైట్ కానీ అవన్నీ ఏం లేవు. తెప్పించిన తర్వాత వేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలానే ఉంచేశాను. ఒక రెండు మూడు రోజుల్లో ట్రై చేయాలన్నమాట తులసి కోటకి పెయింట్లు అవి వేయడానికి. నీట్గా ఉంటుంది కదా చూడ్డానికి. నాకు అలా మేక్ ఓవర్ చేయడం అంటే ఇష్టం అనమాట. కొంచెం పిచ్చి పిచ్చిగా ఉన్నదాన్ని మంచిగా డిజైన్ చేయడం అంటే చాలా ఇష్టము. ఆ ఇంట్రెస్ట్తోనే చేద్దామని అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. నేను ఒక రెండు మూడు రోజుల్లో అయితే ట్రై చేస్తానండి, మీతో కూడా షేర్ చేస్తాను. తర్వాత ఒక చిన్న విషయం అబ్బా, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కాస్త సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా నేను మంచి మంచి videos, naturalvlogs, daily routine vlogs ఇలానే షేర్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఇలాగే ఉంటుంది అని నేనైతే కోరుకుంటున్నాను అండి. బయట తులసమ్మ దగ్గర పూజ చేసేసిన తర్వాత లోపలికి వచ్చి లోపల కూడా పూజ చేసేస్తున్నాను. నిన్న నైటే నేను అన్ని బొట్లన్నీ పెట్టేశాను అని చెప్పాను కదా, ఇంకా అలంకరణ చేసేస్తున్నాను అనమాట. అలంకరణ నైటే చేసేసుకుంటానండి. కాకపోతే ఇవి నాటు గులాబీలు అనమాట. మనం నైటే అలంకరణ చేసేసామనుకోండి పొద్దున్నేకి వడబడిపోతాయి అనమాట. బంతిపూలు కానీ కనకాంబరాలు కానీ ఇలాంటివి అయితే మనకి ఫ్రెష్గానే ఉంటాయి నైట్ పెట్టినా కూడా. కానీ ఈ నాటు గులాబీలు ఉండవండి, తొందరగా వడబడిపోతాయి. అందుకని చెప్పేసి పొద్దున్నే చేద్దాంలే అని చెప్పేసి నేను ఏం కదిలించలేదు, అలానే ఉంచేసాను. బొట్లు వరకు పెట్టేసి ఇంక ఇక్కడ ఏంటంటే అన్నీ నీట్గా సర్దేసి దీపారాధన ఇక్కడ కూడా చేసేసానండి. మాకు దేవుడి ఫోటోలు చాలా ఉంటాయి, కానీ అవన్నీ కూడా లోపల పెట్టేశామండి. ఇక్కడ ఖాళీ లేదు మనకి, దేవుడి గది చాలా చిన్నగా ఉందన్నమాట. అవసరమైన ఫోటోల వరకు ఉంచేసి మిగిలినవన్నీ లోపల పెట్టేశాము. దేవుడు గుడిలో ఉంది కదా ఒక ఫోటో, ఆ ఫోటోలో దేవుళ్ళందరూ ఉంటారనమాట. మనం సపరేట్గా ఒక్కొక్క దేవుడికి ఒక ఫోటో అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఒకటే ఫోటోలో దేవుళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇంక వాళ్ళని అలాగే ఉంచేసి మిగిలిన ఫోటోలు అన్నీ కూడాను లోపల పెట్టేశాము. నాకు చిన్నప్పటి నుంచి కూడాను వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం అండి. ఇంకా కృష్ణుడు కూడా చాలా ఇష్టం అనమాట. కృష్ణుడు దేవుడు అని అనాలనిపించదు నాకు, ఎందుకనో కానీ మన ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు తిరిగితే ఎలా ఉంటుందో నాకు కృష్ణుడిని చూసినప్పుడు కూడా అలాగే అనిపించింది అనమాట. మన ఇంట్లో చిన్న బొడ్డోళ్ళు ఉంటారు కదా, ఆ బొడ్డోళ్ళు తిరుగుతున్నట్టు ఉండిద్ది, దేవుడు అని అనిపించదు నాకు. వెంకటేశ్వర స్వామి ఫోటో ఒకటి, రాధాకృష్ణుల ఫోటో ఒకటి నేను పెద్దది కావాలి అని చెప్పేసి మా ఆయన ఏదో పనుండి విజయవాడ వెళ్తే అక్కడి నుంచి తెప్పించుకొని ఫ్రేమ్ కట్టించుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి మాత్రం పూజ గదిలో పెట్టేసుకున్నాము. రాధాకృష్ణులేమో బెడ్రూమ్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. నేను పూజ చేసే ముందే కాళ్ళకి పసుపు రాసుకోవాల్సిందండి, కానీ హడావిడిలో మర్చిపోయాను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత కూర్చొని పసుపు రాసుకోలేదే అని చెప్పేసి అప్పుడు గుర్తొచ్చి రాసుకున్నాను. ఇవి మన చెట్లకు వచ్చిన పూలండి. చాలా వరకు ఏంటంటే నేను కొయ్యట్లేదు కదా, రాలిపోతున్నాయి. మా ఆయన బయట నుంచి పూలు తీసుకొని వస్తున్నారు కాబట్టి ఇంట్లో చెట్లకు పూసిన పూలేమో ఎండిపోతున్నాయి అనమాట.
నేను కూడా కొయ్యట్లేదు. ఈ ఈ రోజు ఏంటంటే సరే గుడికి ఎలాగూ వెళ్ళాలి కదా, కొన్ని పూలు తీసుకొని వెళ్దాము అని చెప్పేసి చెట్లుకున్న పూలు కోసేసాను. రోజు ఇంట్లో పూజ మా ఆయనే చేస్తున్నారని చెప్పాను కదండి. కార్తీక మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడాను ఇంకా అస్సలు ఒక్క రోజు కూడా మిస్ అవ్వట్లేదు అనమాట. రోజు పూజ చేసుకుంటున్నారు. ఈరోజు ఆయన నిద్ర లేచేసరికి నేను ఇల్లు మొత్తం కూడాను సాంబ్రాణి వాసనతో నింపేశాను అనమాట. లేచి చేసేసావా అని చెప్పేసి నవ్వుకుంటూ వచ్చారు. ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అయిన తర్వాత ఇద్దరం గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి, శివాలయానికి. శివాలయంలో అయితే అస్సలు ఖాళీ లేదండి, భక్తులతో నిండిపోయిందనమాట. అందులోనూ సోమవారం అయిపోయేసరికి ఆడవాళ్ళు ఇంక ఇంట్లో ఎందుకుంటారు, పొద్దున పొద్దున్నే నిద్ర లేచి చక్కగా ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పూజ చేసేసుకొని శివయ్య దర్శనానికి అయితే వచ్చేసారు. ఆడవాళ్ళే కాదండి, స్వామి మాలేసుకున్న వాళ్ళు, తర్వాత చాలామంది పెద్దవాళ్ళు చూస్తున్నారు కదా, అసలు ఖాళీ లేదు గుడి. ఇక్కడ కాదండి, అసలు ముగ్గు పెట్టుకొని దీపం పెట్టుకుంటాం కదా, దీపారాధన చేసే దగ్గర, తర్వాత పుట్టలో పాలు పోసే దగ్గర, నవగ్రహాల దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదనమాట. జనాలు ఎంతమంది వచ్చారో ఖాళీ లేకుండా ఉండిపోయింది. నేనైతే వెతుక్కున్నాను అనమాట, ఎక్కడ చేయాలి ఎక్కడ చేయాలి అంటే కూర్చొని మనం పూజ చేయాలి కదండి, దీపారాధన చేసుకుంటాం కదా, ఎక్కడ చేయాలి ఎక్కడ చేయాలి అని చెప్పేసి చాలాసేపు వెతుక్కుంటే ఒక్క ప్లేస్ దొరికిందనమాట. ఇంకా అక్కడ కూర్చొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే బియ్యం పిండితో మనం ముగ్గు వేయాలి కదండి, బియ్యం పిండి ఇంట్లో లేదనమాట. ఇంట్లో లేదు అంటే నేను ఎక్కడో పెట్టాను, నాకు ఆ టైంకి గుర్తు రాలేదు ఎక్కడ పెట్టాను, ఇంక అందుకని చెప్పేసి అలానే వచ్చేసాను. పసుపు కుంకుమతో ముగ్గు వేసేసాను అనమాట. పూజ అయితే అయిపోయిందండి. మనం ఇంకా దర్శనానికి వెళ్ళాలి. దర్శనానికి వెళ్ళే కంటే ముందు ఇక్కడ పుట్ట దగ్గరకు వచ్చేసి ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి ఇంకా దండం పెట్టేసుకొని దర్శనానికి వెళ్దాం కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ కూడా అస్సలు ఖాళీ లేదనమాట. ఒక్క కొబ్బరికాయ కొట్టడానికి నాకు దగ్గర దగ్గర పది నిమిషాలు టైం పట్టిందండి. కొంచెం ఏమన్నా గ్యాప్ ఇస్తారేమో అని చెప్పేసి చూశాను, అస్సలు గ్యాపే ఇవ్వట్లేదనమాట. మేము వెళ్ళాలి మేము వెళ్ళాలి అని చెప్పేసి ఒక జాతరలాగా ఉంది శివాలయంలో.
గుడి దగ్గరికి అయితే వెళ్ళి వచ్చేసామండి. ఇంక ఈ రోజు అంతా కూడా ఫాస్టింగ్ అనమాట. టిఫిన్ కానీ ఇంకా ఏమి తినడానికి లేదు. అంతగా ఆకలేస్తే మనం ఏదైనా ఒక ఫ్రూట్ తినొచ్చు అనమాట. ఇంకా కొంతమంది పాలు కూడా తాగుతూ ఉంటారు. నేనైతే ఇంకా పాలు కూడా అవన్నీ కూడా ఏం తాగాలని అనుకోవట్లేదు. ఓన్లీ ఏదైనా ఒక బనానా కానీ దేవుడి దగ్గర ఏవో తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఒక బనానా తినేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. పొద్దున పొద్దున్నే ఫోర్కి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అవుతుందండి. ఇంట్లో పూజ చేసుకొని గుడి దగ్గరికి వెళ్ళి, గుడి దగ్గర ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకని చెప్పేసి దర్శనం కూడా లేట్ అయిందనమాట. పెద్ద క్యూ లైన్ ఉంది.
గుడికెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ అయితే చేసుకున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా కూడా ఏం షూట్ చేయలేదనమాట. Evening time four thirty five అట్లా అవుతుంది. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే, మీరు ఇంత వ్లాగ్ చూసారు కదా, పిల్లల్ని ఎక్కడా చూపించలేదు కదా. పిల్లలు రెండు రోజుల ముందే వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఈరోజు మేము కూడా వెళ్తున్నాం అనమాట. ఈరోజు కార్తీక నోవులండి. కార్తీక మాసంలో రెండో సోమవారం కానీ కుదిరిన వాళ్ళు రెండో సోమవారం చేసుకుంటారు. ఒకవేళ కుదరకపోతే మూడో వారం, నాలుగో వారం అలా కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు. అయితే ఇంకా ఈరోజు నోవులు ఉన్నాయి రమ్మని చెప్తే మాకు రెండు రోజుల ముందు నుంచే రమ్మంటున్నారు, బట్ కుదరలేదనమాట. ఇంకా వెళ్ళినా చేసేది ఏముందిలే అన్నట్టుగా మేము ఇంక ఈరోజు వెళ్తున్నాము. పిల్లల్ని తీసుకొని వెళ్ళారు రెండు రోజుల ముందే, వాళ్ళైతే అక్కడే ఉన్నారనమాట. మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. నేను సెటైర్లు వేస్తా ఉన్నా, ఏంటి పుట్టింటికి వెళ్తున్నానని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతున్నావా అని. ఇద్దండి వచ్చేసారు మన చిచ్చర పిడుగులు.
ఎంత పెద్ద ఫోనా? అమ్మో, ఎంత పెద్ద ఫోనా? ఎంత పెద్ద ఫోనా?
మా ఆయన నాకు ఫోన్ పగిలిపోయిందని చెప్పేసి న్యూ మొబైల్ తీసుకున్నారు. ఎప్పటి నుంచో తీసుకుందాం అని అనుకుంటున్నాం కానీ ఇప్పుడు వద్దులే, తర్వాత తీసుకుందాం తర్వాత తీసుకుందాం అని చెప్పేసి పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను నేనే. అయితే ఇంకా ఆ ఫోన్ని ఎన్నిసార్లు రిపేర్ చేయించినా కూడా ఇంకెందుకులే వేస్ట్ అని చెప్పేసి కొత్త ఫోన్ తీసుకున్నాము. ఆ ఫోన్ చైత్రాకి తెలియదు అనమాట. ఇక్కడున్నారు కదా పిల్లలు, వాళ్ళకి తెలియదు. చైత్ర చూసి షాక్ అవుతుంది, అమ్మో ఇంత పెద్ద ఫోనా అని చెప్పేసి. పెద్ద ఫోన్ ఏం కాదు, రోజు చూసేదానికంటే కొంచెం పెద్దగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి పెద్ద ఫోనా అని చెప్పేసి షాక్ అవుతుంది. తర్వాత ఇదే అనమాట ఇల్లు. మీరు ఓల్డ్ వీడియోస్లో చూసారు, కొత్త వాళ్ళకి మేబీ తెలియకపోవచ్చు, అందుకని ఊరికే అలా అలా చూపిస్తున్నాను అనమాట. ఇంకా మేము రాగానే ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారండి. పనులు ఉంటాయి కదా, పండగ కదా, మాకంటే ఏ పని పాట లేదు కాబట్టి అలానే కూర్చొని ఉన్నాము.
చెప్పింది. చెప్పేవరకు ఇట్ట పెద్దమ్మ నోము నోసి దారం ఇచ్చిందమ్మా, ఇగో ఇట్ట చేసామంటే చేసామని చెప్పి చెబుతాడు. చెప్పేవరకు ఏనాటి మళ్ళీ అక్కడికి వెళ్ళే వరకు మళ్ళీ సంవత్సరానికి నోము వచ్చింది.
తర్వాత అందరూ వచ్చేసారు, పూజ అయితే స్టార్ట్ చేసేసారు. నోవు నోచుకుంటున్నారనమాట. ఒక స్టోరీ ఉంటుంది, ఆ స్టోరీ చదివిన తర్వాత అక్షంతలు వేసేసి దారాలు ఉంటాయి, ఆ దారాలు కట్టుకుంటారు. ఇంకా పిల్లలు మా ఆయన భోజనం చేశారు కానీ నేను చేయలేదండి. ఎందుకనంటే నేను అంత గట్టిగా పొద్దున పొద్దున్నే నిద్ర లేచి ఒత్తులు వెలిగించుకోవాలి, పూజ చేసుకోవాలి, సోమవారం చేసుకోవాలి అనుకున్న తర్వాత గుడికెళ్ళి ఒత్తులు వెలిగించుకోకుండా భోజనం చేయాలి అంటే నాకు నాకు మనసు రాలేదనమాట. అందుకని ముందు గుడికెళ్ళి ఒత్తులు వెలిగించుకున్న తర్వాతే భోజనం చేస్తాను అని చెప్పేసి ఇక్కడ అక్కడ నోవులన్నీ అయిపోయిన తర్వాత ఇంటికొచ్చే దారిలో శివాలయం ఉంటుంది, ఆ శివాలయంలో ఒత్తులు వెలిగించుకొని పూజ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చాము. ఇంకో విషయం ఏంటంటే గుడి మూసేసే టైం అయిపోయిందనమాట. మాకు తెలియదు ఆ విషయం. ఒత్తులు వెలిగించుకొని తర్వాత దర్శనానికి వెళ్దామని అనుకున్నాం కానీ ఇంకక్కడ క్లీన్ చేసే ఆవిడ మనకు తెలుసు అనమాట. మనం ఇంతకుముందు ఈ ఊర్లో ఉండెళ్ళాం కదా, తెలుసు. అందుకని చెప్పేసి ఆమె వచ్చి లేదు గుడి మూసేస్తున్నారు, ముందు దర్శనం చేసుకోండి, తర్వాత వచ్చి ఒత్తులు వెలిగించుకోండి అని చెప్పారు. అందుకని ముందు దర్శనం చేసుకొని వచ్చి
ఒత్తులు వెలిగించుకొని ఇంటికైతే వచ్చేసాము. నేను ఊరెళ్ళే ముందే చెప్పానమాట, గుడికి వెళ్దాం, ఒత్తులు వెలిగించుకుందాం, పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడికి వెళ్తే ఇంకా ఎంత లేట్ అయినా ఎలా ఉన్నా ఇబ్బంది ఉండదు అని చెప్పాను. బట్ నా మాట వినలేదనమాట. అక్కడ కూడా వెళ్తారు కదా, వాళ్ళతో పాటు వెళ్ళి పూజ చేసుకుందువు కానీ అని చెప్పేసి తీసుకొని వెళ్ళారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు గుళ్ళకి వెళ్ళలేదనమాట. అంటే శివాలయం లేదంట, చేసుకునే వాళ్ళందరూ పొద్దున పొద్దున్నే చేసేసుకున్నారు, సాయంత్రం ఎవరు వెళ్ళలేదు గుడికి. నేనేమో వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట, గుడికి వెళ్తారేమో వాళ్ళతో పాటు వెళ్దాము అని చెప్పేసి. ఎవ్వరూ వెళ్ళలేదు. అందుకనే మేము వచ్చేసి గుళ్ళో ఒత్తులు వెలిగించుకొని ఇంటికి వచ్చాము. వంట చేసుకునే ఓపిక అస్సలు లేదండి నాకు. పొద్దుటి నుంచి ఫాస్టింగ్ ఉన్నాను కదండి. టైం వచ్చేసి టెన్ థర్టీ అయింది. ఆ టైంకి నాకు ఇంకా వంట చేసుకొని తినాలి అనే ఆలోచన కూడా రావట్లేదు, అసలు ఓపిక కూడా లేదనమాట. అందుకని ఇంట్లో లక్కీగా దోసపిండి ఉంది, నా కోసమే ఉన్నట్టుంది, రెండు దోశలు పోసేసుకొని తినేసాను. సో కార్తీక మాసంలో రెండో సోమవారం పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను.
మార్నింగ్ నుంచి అస్సలు ఏం తినలేదు, అందుకే చాలా ఆకలేస్తుంది. ఈ రోజుకి ఇంక ఈ దోశలే గతి అనమాట మనకి. ఇంకే మళ్ళీ కలుస్తా, బాయ్.